నమస్తే, welcome to TV999 news. Rangareddy జిల్లా ఇబ్రహీంపట్నం త్రిశక్తి ఆలయంలో శ్రీకృష్ణ జన్మాష్టమి ఘనంగా జరుపుకున్న ఇబ్రహీంపట్నం యాదవులు ముందుగా గోమాతకు పూలదండలు వేసి అగర్బత్తీలు ముట్టించి కొబ్బరికాయ కొట్టి పూజ చేసిన యాదవ పెద్దలు. కార్యక్రమంలో ముఖ్యంగా పాల్గొన్న ఇబ్రహీంపట్నం యాదవ సేవా సంఘం మీడియా సెల్ రాష్ట్ర అధ్యక్షులు రామకృష్ణ యాదవ్, ఇబ్రహీంపట్నం 13వ వార్డు కౌన్సిలర్ కాష్ట్రమాన్ని పద్మ మల్లేష్ యాదవ్, భిక్షపతి యాదవ్, ఏలుగాపెల్లి నారాయణ యాదవ్, ముద్దం వెంకటేష్, ఏలుగాపెల్లి మల్లేష్ యాదవ్, కస్త్రమోని కృష్ణ యాదవ్, దండిగా శ్రీశైలం యాదవ్, నల్ల శేఖర్ యాదవ్, వట్టి వెంకటేష్ యాదవ్, శ్రీశైలం జక్కుల లక్ష్మీ యాదవ్, మాజీ సర్పంచ్ ముచ్చర్ల వెంకటేష్ యాదవ్, పగడల సత్యనారాయణ యాదవ్, చింతం బాలరాజు యాదవ్, సిద్ధం కృష్ణ, జె శ్రీశైలం, ఉప్పరగూడ మాజీ సర్పంచ్ యాదవ్, యాదవ సంఘం పెద్దలు, భజన భక్తులు పాల్గొన్నారు. శ్రీకృష్ణ జన్మాష్టమి జయప్రదం చేసిన భక్తులు.
వ్యానాయ స్వాహ, ఓం దానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అథ ఆనందమంగళ నీరాజనాః. అనంతాయ కళ్యాణ నిధయే నిధయే అర్తినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. తద్విష్ణోః పరమం పదమో సదా పశ్యంతి సూరయః దివి వజస్సురాగతం తద్విప్రాసో విపన్యవో జాగ్రవాగం సప్తమింధతే విష్ణోర్యః పరమం పదం. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయనే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. యజమానస్య శ్రీయుక్తదేవతాభ్యో నమః. ఆనందమంగళ నీరాజనం దర్శయామి. నీరాజనాంతర పుష్పార్ఘ్యం సమర్పయామి. నీరాజనాంతర పుష్పార్ఘ్యం సమర్పయామి. రక్షాం ధారయామి. నమస్కరోమి. జై బోలో శ్రీకృష్ణ భగవాన్ కీ జై. శ్రీమద్ రమారమణ గోవింద గోవింద. రక్ష ప్రదక్షిణ చేయాలి. ప్రదక్షిణ చేయాలి. ఓం యాని కాని చ పాపాని చ జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవః త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష గో మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. పలకండి. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్య భావేన.
బాధలు, సమస్యలు సమాజ నిర్మాణం కోసమే పరితపించిండు. తను పుట్టింది జైల్లో అయితే చెరసాలలో పుట్టడం, తర్వాత యశోద దగ్గర వాళ్ళ దగ్గర పెరగడం, ఆ పెరిగినంత దూరం తన సాధక బాధలు, ఆ రాక్షసుల వాళ్ళ కంసుడైన మామ నుంచి సమస్యలు ఎదుర్కోవడము, తనను ప్రాణాన్ని ఉన్నా కానీ వారందరినీ దుష్టరక్షణ కోసము, వారి రాక్షస సంహారం కోసం వారు ఎంతో తాపత్రయపడి సమాజ నిర్మాణం కోసం చేసిండు. వారు ప్రపంచానికి అసలు మానవాళికే ఒక దిక్సూచిలాగా ఉపయోగపడే భగవద్గీతను మనకు అందించిండు. వాళ్ళంటి గొప్ప వ్యక్తి పుట్టినరోజు పురస్కరించుకొని ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఈ ఇబ్రహీంపట్నం పురవాసులందరూ పాల్గొనడం జరిగింది. వారందరూ ఒక్కొక్కసారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ఇంకా పూజా కార్యక్రమం తదుపరి కార్యక్రమం ఇంకా నడుస్తూ ఉంది. ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న వాళ్ళందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ వారిని ప్రపంచానికి మార్గదర్శనం చేసిన జగద్గురు అయిన శ్రీకృష్ణ భగవాన్ని ఈరోజు స్మరించుకుంటూ వారి ఆలోచనలు వారి.